మద్యం వద్దు, ఫ్యామిలీ ముద్దా సార్?
నిన్న ఉదయ్ నాయక్ సార్ గారు, జడ్జి గారు చెప్పినటువంటి జడ్జిమెంట్ మేరకు ఈరోజు వీళ్ళని one hour ten thirty to eleven thirty వరకు ఒక కమ్యూనిటీ సర్వీస్లో భాగంగా ఈరోజు ప్లకార్డులు పట్టుకొని తాగి మద్యం తాగి వాహనాలు నడపకుండా ఉండడం, మద్యం వద్దు ఫ్యామిలీ ముద్దు అనే రెండు ప్లకార్డులను తీసుకోవడం జరిగింది. తీసుకొని ప్రజలకు అవేర్నెస్ చేస్తూ వీళ్ళకు కూడా ఒక రకమైనటువంటి శిక్షని, వీళ్ళకు వీళ్ళు సెల్ఫ్గా రియలైజ్ కావాలి, సెల్ఫ్గా మోటివేట్ కావాలి. ఇంకోసారి ఇటువంటి చర్యలకు ప్రజలు ఎవరైనా కూడా చర్యల్ని ఇటువంటి చర్యల్ని తీసుకోకుండా, మద్యం తాగి వాహనాలు నడపకుండా ఇది ఒక సదుద్దేశంతో ఈ యొక్క చర్య అనేది చేపట్టడం జరిగింది. మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీరిని మన గవర్నమెంట్ హాస్పిటల్ జంక్షన్లో ఒక వన్ అవర్ పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి పబ్లిక్ అందరికి కూడా అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.